ఒక కడుపున పుట్టిన అన్నదమ్ములైన భార్య భర్త కలిసి ఒకే ఇంట్లో యాభై సంవత్సరాలు వైవాహిక జీవితం చేసిన భర్త గారికి ఉన్న దయ భార్యకుండాలని లేదు భార్యకున్న దయ భర్తకుండాలని లేదు ఎవరి సంస్కారం వారిదే ఎవరి చదువు వారిదే ఎవరి సాధన వారిదే ఎవరి మనసు మెత్తపడ్డం వారిదే తప్ప ఇద్దరికీ దయ ఒక్కలా ఉండాలని ఎక్కడా లేదు దయగలిగిన హృదయం కన్నా పరమ పవిత్రమైనటువంటి దేవాలయం ఈ భూమి మీద కూడా ఉండదు దయ కలిగిన మనిషి అంత గొప్పవాడు అటువంటి దయ కలిగిన వ్యక్తి శరీరాన్ని విడిచిపెడితే ఆయన ఏ పూజ చేశాడు అని భగవంతుడు చూడడు అంత ఆదరిస్తాడు వైశాఖ శుక్ల నవమి నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ డొక్కా సీతమ్మ గారి శరీరం వదిలేశారు ఆ రోజుల్లో అమలాపురం పక్కన ఇందుపల్లి అగ్రహారంలో కొంతమంది పండితులు కూర్చుని మాట్లాడుకుంటుంటే పశ్చిమ దిక్కు నుంచి తూర్పు దిక్కు వైపుగా ఒక పెద్ద జ్యోతి వెళ్ళిపోతోంది ఆ రోజులలో రేడియోలు టీవీలు లేవు ఆ పండితులు చూసి గుర్తుపట్టి ఇంత గొప్పగా జ్యోతి వెడుతోంది అంటే ఎవరో మహాతల్లి శరీరం విడిచిపెట్టింది ఎవరో మహాపురుషుడి శరీరం విడిచిపెట్టాడు ఆత్మజ్యోతి వెళ్ళిపోతోందని గుర్తుపెట్టారు భగవాన్ రమణ మహర్షి అరుణాచలంలో శరీర త్యాగం చేసినప్పుడు ఎలా ఆయన ఆత్మజ్యోతి వెళ్ళిందో పది మందికి బ్రతికున్నంత కాలం అన్నం పెట్టిన డొక్కా సీతమ్మ గారి శరీరం వదిలిపెట్టినప్పుడు ఆవిడ ఆత్మజ్యోతి ఆకాశంలో అలా వెళ్ళింది అంటే దయగలిగిన ప్రాణి అంత గొప్పవాడు భగవంతుడు వచ్చే జన్మలో ఐశ్వర్యం ఇవ్వడానికి ఏం చూస్తాడు అంటే పరాశర భట్టర్లు శ్రీగుణరత్న కోశంలో ఒక మాట అన్నారు యద్భ్రూభంగా ప్రమాణం స్థిరచర రచనారారీ వేదాం తా తత్వచితరసి పాదచిన్మై తర భోగోపోద్ఘాతీచూడికిత భగవత్వైశ్వరూప్యానుభావా సానశ్రీ అస్ఫృణీత అమృతహరిధీలఘలీయ అపాంగై అన్నారు బ్రహ్మగారు లక్ష్మీదేవి కొడుకు గదు మరి నారాయణమూర్తి కొడుకంటే లక్ష్మీదేవి కొడుకే ఆయన సృష్టి చేసేటప్పుడు అందున ప్రత్యేకించి మనుష్య జన్మలో పుర్రె చేత్తో పట్టుకుని ఆ పుర్రెకి ఆయుర్దాయం అవి రాసిన తర్వాత ఐశ్వర్ ఐశ్వర్యము ఎంత ఇవ్వాలి అన్నప్పుడు తల్లి లక్ష్మీదేవి వంక చూస్తాట గత జన్మలో ఆ పుర్రె ఏ పేరు కలిగినది అని అడుగుతుంది ఆవిడ అడిగితే అమ్మ ఈ పుర్రె ఫలానా పేరు ఉన్నది వీడు అంత గొప్పగా ఒకళ్ళకి పెట్టినవాడమ్మా పది మందికి పెట్టి బ్రతికినవాడు అంత దయ కలిగినవాడు అంత ప్రేమ కలిగినవాడు ఇతరుల కష్టానికి కనీసం కంటి వెంట నీటి బిందువు రాగలిగినవాడు అంతేకాని ఇతరులు కష్టపడుతుంటే పరమ క్రూరంగా తాను తీర్పులు చెప్పేటటువంటి అధముడు కాడు అంత ప్రేమ కలిగిన వాడమ్మా అని ఆ పేరు చెప్పగానే అమ్మవారు అంటుందిట ఓ అని కనుబమ ఎత్తుతుందిట ఏమి పెట్టాడన్నది చూస్తుంది అది కూడా దేశకాలములను చూస్తుంది ఎవరినో పిలిచి అన్నం పెట్టడం వేరు ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం భగవంతుణ్ణి నమ్ముకున్న పరమ భాగవతోత్తముడైన వాడు ఇంటికి వచ్చి అన్నం తినడం ఎంత గొప్ప విషయాలు అదేమైనా చిన్న విషయమా ఆయన ఎందుకు వస్తాడు ఆయనకి ఏం కావాలి భగవంతుణ్ణి నమ్ముకున్న ఒక భాగవతోత్తముడు ఇంట్లోకి వస్తుంటే సింహాసనంలో రోజు అర్చింపబడుతున్నటువంటి భగవంతుడు తలెత్తి చూస్తాట ఇన్నాళ్ళకి కదా రాను ఒక మంచి పని చేశావు ఒక మహాపురుషుడు నన్ను నమ్ముకున్నవాడు ఇంట్లోకి వస్తున్నాడని ఆయన వచ్చి గుక్కెడు నీళ్లు తాగి విడిపోతే చాలు భాగవతంలో అంటారు ఊరక రారు మహాత్ములు వా రథముల ఇండ్లకడకు వచ్చుకలెల్లం కారణము మంగళములకు మీరు చుట శుభము మాకు నిజము మహాత్మా అంటారు పుట్టినే ఏ పని లేకుండా అవతల వారింట్లో ఏదో తిందామని ఏదో తాగుదామని ఎవరొస్తారు ఎందుకొస్తారు పరమ భాగవతోత్తములైన వారికి అదే పనిగా ఇతరుల ఇళ్ళకి వెళ్ళి తినే అలవాటు ఉంటుందా ఆయన ఏ భగవత్ కార్యం మీద వచ్చాడు ఆ భగవత్కార్యం మీద వచ్చినటువంటి వాడికి పెట్టినది ఏది ఉందో ప్రేమతో అది అక్షయమవుతుంది అదే సామాన్యమైన విషయం కాదు అందుకని యద్భ్రూభంగా ప్రమాణం అమ్మా గత జన్మలో వాడు పెట్టినవాడమ్మా అవతల వారి కష్టం వినేటప్పటికీ వాడి మనసు కదిలిపోయేదమ్మా బాధపడిపోయేవాడమ్మా అని ఆ పేరు చెప్పగానేట లక్ష్మీదేవిలా కనుబమ ఎత్తుతుందిట ఆవిడ కనుబమ ఎత్తితే అది ప్రమాణం చేసి బ్రహ్మగారు ఈ జన్మలో అంత ఐశ్వర్యం ఇస్తాట